జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం తన మాటల్లో పైన దేవుడున్నాడు, పైన దేవుడున్నాడు, దేవుడు అన్నీ చూస్తూ ఉంటారు అని చెప్పి అంటూ ఉంటారు. తన ఐదు సంవత్సరాల పరిపాలన, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పదకొండు నెలల పరిపాలన అండ్ జగన్ గారి ప పరిపాలనలో మంచి ఏ విధంగా చెడుగా ప్రచారమైంది, ఈ పదకొండు నెలల కాలంలో చెడే మంచిగా ప్రచారం అవుతూ ఉండడం అండ్ ఓవర్ చెడు అసలు జనానికి చేరనీయకుండా జరుగుతున్నటువంటి ప్రయత్నాలు, ఇవన్నీ చూసిన తర్వాత ప్రస్తుతానికైతే ఒకటే అనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా రాబోయే కాలంలో ఆ దేవుడే కాపాడాలి సీరియస్లీ. ఎందుకంటే ఏ అంశాన్నైనా తీసుకోండి, మద్యం అనేది కుటుంబాలను నాశనం చేస్తుంది. నిదానంగా అయినా కనుక మద్యపాన నిషేధం దిశగా వెళ్ళాల్సిందే. జనాలను మద్యం నుంచి పక్కకు వాళ్ళ మనసు మళ్లించాలి అని చెప్పి ఏవో ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, అవి విజయవంతమయ్యాయా లేవా అంటే కొన్ని ప్రయత్నాలు అయితే జరిగాయి. బెల్ట్ షాపులు ఎక్కడా కూడా లేవు, షాపుల దగ్గర సిట్టింగ్లు ఎక్కడా లేవు, ఇది ఇటువంటివి అయితే ఏం లేవు. సీన్ కట్ చేస్తే ఊరికొక బెల్ట్ షాప్, ఊరికి ఒకటి బెల్ట్ షాప్ కాదు. మొన్న ఒక టీడీపీ ఎమ్మెల్యే తనను చుట్టుముట్టారు కదా కల్లుగీత కార్మికులు, వాళ్ళ ఊర్లో పదహారు బెల్ట్ షాపులు ఉన్నాయట ఒక మండలంలో. సో ఇక ఊర్లలో ఎన్ని ఉంటాయో మనం చెప్పక్కర్లేదు. అంటే ఊరికి మినిమం ఒకటైతే ఉంది, ఊరికి ఒక మద్యం బెల్ట్ షాపు, విచ్చలవిడిగా మద్యం షాపులు. అండ్ తాజాగానే చూసాం మనం లేటెస్ట్గా బార్లకు ఉన్నటువంటి లైసెన్స్ను ఆ ఫీజు అరవై ఐదు అరవై ఆరు లక్షల దగ్గర నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలకు తగ్గించారు. మద్యం ఉండకూడదు అని చెప్పి ఆలోచన చేసిన వాళ్ళనేమో చెడుగా ప్రొజెక్ట్ చేశారు. ఊరికి ఒక బెల్ట్ షాప్ పెడుతున్న వాళ్ళదేమో గొప్పగా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఏం మందాగడం తప్ప దీని పరిణామాలు ఎలా ఉంటాయి, ఈ కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి, ఆ చర్చ జరగడం లేదు. జరగడం లేదు అనే కంటే జరగనీయకుండా కొన్ని పెద్ద పెద్ద శక్తులన్నీ పనిచేస్తూ ఉన్నాయి. ఈ శక్తులను దాటుకొని వచ్చి చర్చ చేయ చేయగలిగే అన్ని వేదికలు కావాలి. ఆ కొందరి ఏమంటారు ఈ ఈ మొత్తం చెడును మంచిగా ప్రొజెక్ట్ చేసే శక్తులను దాటుకొని జనంలోకి ఇటువంటి చర్చలు వెళ్ళవు. పాసిబులా? వెళ్తాయా?
ఒక్క మద్యం రిలేటెడ్ అని కదా, ఏదైనా చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ముప్పై లక్షల మందికి. ఒక సెంటు సెంటున్నర ఇచ్చారు, ఏం అక్కడేమి బాత్రూములు సమాధులు కట్టుకుంటారా అన్నారు. మరి ముప్పై లక్షల మంది కాకుండా కనీసం పది లక్షల మందికైనా వీళ్ళు ఒక రెండు సెంట్లు మూడు సెంట్లు స్థలం ఇస్తారా? ఇవ్వగలుగుతారా? ఇంపాసిబుల్. ఇవ్వగలుగుతారా? ఇంపాసిబుల్. అరే జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచారు. వెయ్యి డిసీజులను మూడున్నర వేల డిసీజులకు పెంచారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఏడో తేదీ నుంచి బందే చేస్తున్నారు. వాళ్ళు బంద్ చేస్తున్నారన్న వాళ్ళతో సంప్రదింపులు జరిపే వాళ్ళు లేరు. గత పదకొండు నెలల నుంచి ఆరోగ్యశ్రీ ఆ నెట్వర్క్ ఆసుపత్రిలో ఒక రూపాయి ఇవ్వలేదు, ఒక్క రూపాయి ఇవ్వలేదు. అడిగేది ఎవరు? ఆరోగ్యశ్రీ బంద్ అయిపోతుంది అంటే అయ్యో ఆరోగ్యశ్రీ లేకపోతే ఎంతమంది పేదలకు ఇబ్బంది పడిపోతుందని చెప్పి ఆలోచన ఎవరు? బ్యా ఎవరు నోరు తెరుస్తలేరు, ఎవరు నోరు తెరుస్తలేరు. కన్వీనియంట్గా అసలు ఆరోగ్యశ్రీ ఆసుపత్రుల్లో ఇంకా వైద్యం చేయండి వాళ్ళ గోల అయిపోయి ఇంకా సైలెంట్గా పక్కకు పోతున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ వీళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఒక్క రూపాయి ఇవ్వలే. ఎవరు అడుగుతున్నారు? పిల్లల్ని కాలేజీ వాళ్ళు అడిగితే తల్లిదండ్రులు ఏదో కష్టాలు పడి ఆ ఫీజులు కడుతూ ఉన్నారు, ఫీజు లేట్ అయితే ఫైన్లు వేస్తూ ఉన్నారు. ఎవరు ఎవరైనా అడుగుతున్న వాళ్ళు ఉన్నారా? ఎవరైనా అడుగుతున్న వాళ్ళు ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదన్నా ఆరోగ్యశ్రీ ఆసుపత్రికి ఒక రెండు నెలలు డబ్బులు ఇవ్వడం లేట్ అయింది అంటే పత్రికల్లో బ్యానర్ హెడ్డింగ్లు అయ్యేటివి, పత్రికల్లో బ్యానర్ హెడ్డింగ్లు అయిపోయేటివి. అసలు అసలు పదకొండు నెలల్లో మహిళల మీద జరిగిన దాడులు, దౌర్జన్యాలు దాడులు దౌర్జన్యాలు మొన్న రాజమండ్రిలో ఆత్మ ఒక ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసి చనిపోతే, నిన్న ఇంకో దగ్గర తల్లి కూతుర్ల మీద దాడి చేసి తల్లి చనిపోతే, ఈరోజు విజయనగరంలో ఇంకొక అమ్మాయి మీద ఈ విచ విచక్షణ రహితంగా పొడి చేస్తే, ఇంకా అట్లే వెనక్కి వెళ్ళండి. మూడు నెలల పాపను అత్యాచారం చేశారు, మూడు సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపేశారు, ఐదో తరగతి చదివే పాపను అత్యాచారం చేసి చంపేస్తే శవం దొరకలేదు, ఇంటర్మీడియట్ చదివే అమ్మాయిని నడి రోడ్డు మీద కాల్చి పడేశారు. ఇట్లా మాట్లాడుకుంటూ వెళ్ళండి. ఎక్కడైనా ఇవన్నీ సీరియస్ అంశాలు ఎక్కడైనా చర్చ జరుగుతుందా? ఎక్కడైనా చర్చ జరుగుతుందా? ఏం చర్చ జరుగుతుంది? జగన్ను తిట్టేటివి బ్యానర్ హెడ్డింగ్లు. ఎవరికి కావాలి? ఎవరికి అవసరం? అధికారంలో ఉన్న వాళ్ళు ఏం మంచి చేస్తున్నారనే దాని చుట్టూ కదా చర్చ జరగాలి. ఎవరికి అవసరం? ఏదైనా మూడు ప్రాంతాలు బాగుండాలి అని చెప్పి ఆలోచన చేసిన వాళ్ళేమో విధ్వంసకులయ్యారు. రాష్ట్రం నెత్తిన మొత్తం అప్పులు తెచ్చేసి అమరావతిలో మాత్రమే, అది కూడా ఆల్రెడీ సచివాలయం ఉంది, అసెంబ్లీ ఉంది, హైకోర్టు ఉంది, ఆల్రెడీ రన్ అవుతూ ఉన్నాయి. అవి మూడు వందల అరవై కోట్ల రూపాయలు పెట్టి అవి కన్నా అవి కట్టారు అప్పులు తెచ్చి. ఇప్పుడు ఆ బిల్డింగ్లు పనికిరావంట. ఇప్పుడు మళ్ళీ పదిహేడు వందల కోట్లు ఒక్క హైకోర్టుకి అండ్ అసెంబ్లీకి ఒక పదిహేడు వందల కోట్లు ఖర్చు పెట్టి కట్టబోతున్నారంట. అవేం వేస్ట్ అయిపోయినా మూడు వందల యాభై కోట్లు. ఇది అంతేనా? ఇంకా ఇది ఎవరు అడుగుతున్నారు? ఆల్రెడీ ఉన్నాయి కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు గొప్పగా పేరు కోసం అప్పు చేసి ప్రపంచ బ్యాంక్ నుంచి ఎందుకు కడుతున్నారని ఏమన్నా అడుగుతున్నారా? ఏమడుగుతారు? జగన్ రిషికొండలో మూడు వందల యాభై కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టింది. మూడు వందల యాభై కోట్లు పెట్టి బిల్డింగ్ కడితే దాని గురించి మొత్తం మొత్తుకోవడానికే సరిపోయింది. ఓ రకరకాల వేషగాళ్ళందరూ వస్తారు, రకరకాల వేషగాళ్ళందరూ. కానీ ఇప్పుడు ఏ వేషగాడు రాడు, ఏ వేషగాడు రాడు. నీ పాసుకుల రిషికొండలో కడితే పర్యావరణం ధ్వంసం అయిపోయింది, పచ్చదనం ధ్వంసం అయిపోయింది, జగన్ నాశనం చేస్తున్నాడు అది ఇది అన్నారు. ముప్పై వేల ఎకరాలకు పైగా అమరావతిలో మూడు పంటలు పండే భూములు ధ్వంసం అయిపోతే దాని అసలు డెవలప్మెంట్ అని రకరకాలుగా అవే ఎందుకు ఎక్కడైనా కనుక వేరే దగ్గర ఎక్కువ భూములు ఉన్న దగ్గర తీసుకోవచ్చు కదా గవర్నమెంట్ అని ఇటువంటి ఎవరు అడగరు. అడిగినా అసలు జనాలకు పట్టించుకునే తీరిక ఉందా? రాంగ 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 అంటే రాబోయే రోజుల్లో జనాల మైండ్ సెట్ను చూసి నాయకులు కూడా అరే మేము మీకు మంచి చేయం, మీకు మంచి చేయమని కాదు, అదిగో కొందరిని ఇంకా పేదోళ్ళని చేస్తాం, మరికొందరిని మరికొందరిని మరింత బిచ్చగాళ్ళని చేస్తాం, మరి వాళ్ళ ఆత్మగౌరవాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తాం, మీరు మాకు ఓటేయండి అని ప్రచారం చేసే కొత్తదేమో. ఆశ్చర్యం లేదు. మీరు మాకు ఓటేయండి మంచి మంది ఇస్తామని ప్రచారం చేసిన వాళ్ళు మీరు మాకు ఓటేయండి వాళ్ళ జీవితాలు ఇంకా నాశనం చేస్తామని ప్రచారం చేయరని ఏముంది? వంద మంది బలవంతుల మధ్య ఒక బలహీనుని ఎలా కాపాడాలి అని ఆలోచన చేయాల్సిన నాయకత్వాలు, పాలకులు. అదంతా మనకేంది? నలభై తొమ్మిది మంది బలహీనులు అయితే వాళ్ళ వైపే నిలబడదాం. బలహీన దగ్గర డబ్బు ఉంటుంది, బలహీనం దగ్గర బలం ఉంటుంది, బలవంతుని దగ్గర బలం ఉంటుంది, బలవంతుని దగ్గర డబ్బు ఉంటుంది, బలహీన దగ్గర ఏముంది? ఈ బలవంతుని మరో బలహీన పది మంది ఇరవై మంది బలహీనుల్ని మెయింటైన్ చేస్తాడు, మేనేజ్ చేస్తాడు. ఆ బలహీనులు ఎట్లన్నా సావని వాళ్ళ ఆత్మగౌరవంతో మనకేంది మనకేంది? ఇప్పుడు అసలు ఏం గొప్పగా చే అసలు ఏంది కాన్సెప్ట్ ఏంది పీ ఫోర్ అని, దాని చుట్టూ జరుగుతున్న ప్రచారం ఏంది, ఈ కాన్సెప్ట్ ఏంది, దీని చుట్టూ జరుగుతున్న ప్రచారం ఏంది? ఎవరు దానివల్ల పేదోడు ధనవంతుడు అవుతారు, ఎవరు పేదోళ్ళు ధనవంతులు అవుతారు అంటే వాళ్ళు ఇంకెవరు ఇచ్చి దాన్ని పట్టుకొని చూసుకొని ఇంకా వాళ్ళ ఆత్మగౌరవం చంపు చంపుకొని బతకాల? అవే గొప్పగా ప్రచారం అవుతున్నాయి. పేదల ఆత్మగౌరవాన్ని చంపుకొని బ్రతకూడదు అని ప్రభుత్వ పథకాలు నేరుగా ఇంటి దగ్గరకు పంపించి వాలంటీర్ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, ఎవరి దగ్గరికి వెళ్ళి లంచం ఇవ్వకుండా, ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోకుండా నేరుగా ఇళ్ళ దగ్గరికి సంక్షేమం పంపించిన వాళ్ళేమో క్రూరులు, విధ్వంసులు, అరాచకవాదులు. ఒక్క పొలిటికల్గా ఒక్క కార్యకర్తను కూడా వేధించకుండా, కేసులు పెట్టకుండా, ఎవరి జోలికి ఎవరి మీద కేసులు పెట్టారు జగన్ హయాంలో? అయినా రాజారెడ్డి రాజ్యాంగం అన్నారు. ఎక్కడో మామూలుగా ఆడో ఏడో ఒకటో రెండో రాష్ట్రంలో జరుగుతుండే అటువంటి పక్కన పెడితే పొలిటికల్గా ఈ పదకొండు నెలల్లో జరిగినన్ని, ఈ పదకొండు నెలల్లో జరుగుతున్నవి కక్షపూరితంగా జరుగుతూ ఉన్నాయి, కక్షపూరితంగా జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కనుక చాలా విషబీజాలు, చాలా దారుణం. ఒకే అంశం మీద ఇరవై కేసులు, ముప్పై కేసులు, ప్రమాదకరమైనటువంటి గంటికలు, సంకేతాలు, అది గొప్పగా ప్రచారం చేయబడుతున్నారు.
ఎక్కడే కూడా ఒక్కరి మీద కానీ కక్ష సాధించిన వాళ్ళనేమో రాజారెడ్డి రాజ్యాంగం అన్నారు, మరొకటి అన్నారు. అంటే ఏమీ లేని దగ్గర విచ్చలవిడి దుష్ప్రచారం చేసేకేమో రకరకాల రకరకాల కోట్లు వేసుకొని సూట్లు వేసుకొని ఎవరెవరో కొత్త పిచ్చగాళ్ళందరూ దిగుతున్నారు. ఇప్పుడు ఎక్కడ ఎవరూ కనపరారు. నీ పాసుగుల పోర్టులు కట్టేకి అప్పు చేస్తే అప్పుల అప్పారావు, మంగళవారం అప్పు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టేకి అప్పు చేస్తే అప్పుల అప్పారావు, మంగళవారం అప్పు. నాడు నేడు కింద స్కూళ్ళు ఆసుపత్రులు మార్చేకి అప్పులు చేస్తే అప్పుల అప్పారావు, నాశనం అయిపోయింది, ఆర్థిక విధ్వంసం, ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి, వెనుజులా అయిపోయింది, శ్రీలంక అయిపోయింది, రకరకాలుగా చెప్పేవాళ్ళు. ఇప్పుడు దేనికి చేస్తున్నారో కూడా అప్పులు తెలియడం లేదు. వేల కోట్లు అప్పుడు బ్యానర్ హెడ్డింగ్లు అయ్యాయి, ఇప్పుడు ఎక్కడో స్క్రోలింగ్ న్యూస్ కానీ అవుతలేదు. అప్పుడు ఎవడో కనుక కమెడియన్లందరూ కనుక ఆర్థికవేత్తలు కోట్లు వేసుకొని మా లెక్చర్లు దంచారు. ఇప్పుడు ఎవడు కనిపించలేడు, ఇప్పుడు ఎవడు కనిపించలేడు. దేనికి చేస్తున్నారో తెలియట్లే. ఇక్కడ చేసే వేల కోట్లు కాకుండా ప్ర ప్రపంచ బ్యాంకు నుండి, జపాన్ బ్యాంకుల నుండి, హడ్కో నుండి వేల కోట్లు అప్పులు చేసి మళ్ళీ అమరావతిలో విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉన్నారు ప్రజాధనం. వా వీకెండ్ హైదరాబాద్ నుంచి ఒక ఆయన విజయవాడకు వచ్చాక ప్రత్యేక హెలికాప్టర్లు, హైదరాబాద్ నుంచి పిఠాపురం వెళ్ళాలంటే ప్రత్యేక హెలికాప్టర్, హైదరాబాద్ విజయవాడ, విజయవాడ మంగళగిరి, మంగళగిరి విజయవాడ, విజయవాడ పిఠాపురం. నాగబాబు లాంటి వాళ్ళు అక్కడికి పిఠాపురం వెళ్తే ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్సీ, ఆయన చుట్టూ డెబ్బై ఎనభై మంది పోలీసులతో భద్రత. ముఖ్య జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీఎం ఉండే సెక్యూరిటీ ప్రోటోకాల్ ఫాలో అయినా కనుక అంతమంది విన్ను పెట్టుకొని వస్తాడు, పరదాలు కట్టుకొని వస్తాడు, ఏ రకరకాలు. అప్పుడు దుష్ప్రచారం చేసినాడు, అప్పుడు ఆ కమెడియన్లు ఇప్పుడు ఎవడు కనపరవట్లేదు. అప్పుడు దుష్ప్రచారం చేసినాడు, ఇప్పుడు ఇదంతా కనుక గొప్పగా ప్రచారం చేస్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లు ఆయన దేవుడు కాపాడాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలంగానే. సరే ఫ్లోలో అనడం, మనిషిని మనిషినే కాపాడాలి, మనిషిని ఏ దేవుడు కాపాడాడు. నా అభిప్రాయం, మళ్ళీ మీ మనోభావాలు ఏం గాయపరచుకోకండి. మనిషిని మనిషే కాపాడాలి, మనిషి ఆనందాన్ని మనిషే తీర్చాలి, మనిషి కష్టాన్ని మనిషి ఆనందాన్ని మనిషే పంచుకోవాలి, మనిషి కష్టాన్ని మనిషే తీర్చాలి. ఇంకా నిజంగా అన్నట్లు మరే ప్రజలనైనా లేకుంటే జగన్ గారినైనా మీరు ఏమైనా దేవుడిని నమ్మితే దేవుడు కాపాడాలి, లేదు మనుషుల్ని నమ్మితే ఆ కాపాడే మనిషికి ఎత్తుక్కోవాలి మీరు. ఇంకా సీరియస్లీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో ఎంబీబీఎస్ సీట్లు వద్దు అంటే ఎవడు నో చేసిన లేరు. కాలేజీలు ఉన్నాయి, సీట్లు ఇద్దాం తీసుకొని అంటే మాకు వద్దు అంటున్నారు. ఎవడు మాట్లాడిన లేడు, ఏ కమెడియన్ కోటేసుకుంటలేడు. అసలు ఇంతకుముందు మంచినంతా చెడుగా ప్రచారం చేసి ఇప్పుడు చెడునంతా గొప్పగా ప్రచారం చేసి ఓవర్ చెడును మాత్రం కనిపించకుండా చేసి అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది పదకొండు నెలల నుంచి జరుగుతున్న వ్యవహారాలు చూస్తే. అంతకుముందు ఐదు సంవత్సరాలు జరిగిన వ్యవహారాలు, మనిషిలో ఇంత మార్పులు ఉంటాయా? అప్పుడు తిట్టినోడు అదే పని ఇప్పుడు పదింతలు చేస్తే పొగుడుతున్నారా? అప్పుడు చేసిన అప్పుకి ఇప్పుడు పదింతలు చేస్తూ ఉంటే గొప్పగా కనిపిస్తుందా? అప్పుడు జగన్ ఆర్బీఐ దగ్గర పోయి దేహి అని అడుక్కున్నాడు అన్నోళ్ళు ఇప్పుడు చంద్రబాబు గారు మొహం చూసి అప్పులు అద్భుతంగా ఇస్తున్నారు అంటున్నారా? ఏంటివి ప్రచారాలు? ఏం జరుగుతుంది నిజంగానే బాబోయ్? రవ్వంత సెన్స్ పెట్టి ఆలోచించిన వాళ్ళు ఈ నాలాంటి వాళ్ళు ఈ మొత్తాన్ని, ఎస్ సీరియస్లీ, ఈ మొత్తాన్ని, ఈ మొత్తం వ్యవస్థలు, ఈ పనితీరు, వీటి కథ డైజెస్ట్ చేసుకోలేము అబ్బా.